చిరాగ్ సీతకి చేసిన ప్రపోజల్తో హౌస్లో చెలరేగిన మంటలు. యష్మి అయితే నిఖిల్ని ఫుల్గా అవాయిడ్ చేస్తూ కనిపిస్తుంది. యష్మి మరియు నిఖిల్ వీళ్ళిద్దరి బాండ్ కోసం స్పెషల్గా చెప్పనవసరం లేదు. మా టీవీలోని డిఫరెంట్ సీరియల్స్లో వర్క్ చేస్తున్న వీరిద్దరూ అయితే మా టీవీ ప్రోగ్రామ్స్లో ఫ్రెండ్స్గా మారి ఎంతో మంచి బాండ్ని షేర్ చేసుకుంటారు. అలాగే యష్మికి కూడా నిఖిల్ అంటే చాలా ఇష్టం అంటూ పలు సందర్భాల్లో అయితే చెప్పుకుంటూ వచ్చింది. ఈరోజు ఒక టాస్క్లో నిఖిల్ ఓడిపోవడంతో బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ వలన నిఖిల్ అయితే సీతకి ప్రపోజ్ చేస్తూ వచ్చేశాడు. నువ్వు వంట చేస్తున్న విధానం, నువ్వు అందరి కోసం కేర్ చేసుకుంటున్న విధానం నాకు చాలా నచ్చుతుంది అంటూ సీతకైతే నిఖిల్ ప్రపోజ్ చేసేశాడు చాలా రొమాంటిక్ వేలో. ముందేమో సోనియా, ఇప్పుడేమో సీత. ఇలా యష్మికి నిఖిల్కి మధ్యన ఎవరొకరు వస్తున్నారు అంటూ నిఖిల్ ఎప్పుడు యష్మిని ప్రయారిటైజ్ చేయట్లేదు అంటూ యష్మి అయితే నిఖిల్ పైన అలిగినట్లయితే కనిపిస్తుంది. అదేవిధంగా వంట చేస్తున్న సమయంలో నిఖిల్ని అవాయిడ్ చేస్తూ కూడా కనిపిస్తుంది. వీటన్నిటిని చూస్తే నిఖిల్ ఎవరితో పేరప్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు? యష్మినా లేదా సీతనా? మీకు ఏ పేరు నచ్చుతుందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.